Nah minggu ಇದು <sum> ಕಂಪನಿ పదకొండు సంవత్సరాలు బండి నడిపిస్తా నేను బెంగళూరు నుండి ఇక్కడ వచ్చేసిన సార్ నా పిల్లల గురించి గవర్నమెంట్ బ్యాన్ చేసినందుకు ఇక్కడ వచ్చేసినా ఇక్కడ పిల్లల గురించి ఇక్కడ ఉన్నా మా పిల్లలు వచ్చిన మనం డాడీ జాబ్ ఎక్కినామని చెప్పారు వచ్చిన జాబ్ వస్తుంది డ్యూటీ వస్తుంది అని చెప్తే పొద్దుగా ఐదు గంటలకు బస్ ఎక్కించిన నా కారు ఉంది నేను గిరాలు పోతుంటే ప్రతి ఒక్కరికి వెళ్తుంది ఆండిలో డ్రైవర్ అంటే ప్రతి ఒక్కరికి నేను అందరికి కడతాను అందరికి పోతుంటాను సార్ నా పిల్లలు ఇంతమంది బతికి నా పిల్లలకు వచ్చిందా సార్ ముగ్గురు కాదు ముగ్గురు ఒకటే సారు ఉండతే ధైర్యం సార్ నాకు వాళ్ళే మామె వద్దు అంటే పిలిపేకంటే పిలిపించది నాలుగు రోజుల కింద వెళ్ళిపోయాక అమ్మా పెళ్ళిపోయాక అంటే నీకేం తెలుసు అని చెప్పి పిలిపించది జా అంటే నిన్న ఓడినమ్మా అంతేస్తే అన్నారు సార్ అంటే బస్ స్టాండ్ లో చెప్పారు ఒకరు బస్సు బాగాలేదు వద్దు ఎక్కరు ముస్లింస్ ఆయన నేను సార్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి పోతారు దిగుతుంది అక్కడ పోతారు వాళ్ళు అని అని చెప్పాను ల్యాప్టాప్లు ఫోన్లు అన్ని పెట్టుకున్నాం అంటే పెట్టుకున్నాం అన్నారు భయపడే డాడీ అని వేసేది కొట్టి చెప్పారు సార్ ఇది ఒక్కరోజు చెప్పారు సార్ నాలుగు ముగ్గురు ఎక్కిచ్చారు సార్ ఒకసారి వేద్దరు దొరకపోయినా ఒకసారి ఒక్క దొరకపోయి ఎక్కించిన భుజం వేసేది కొట్టి చెప్పారు వచ్చేలా అయితే ఫస్ట్ అక్కడ దొరకదు అంత అమ్మని ఇది ఆ సార్ లేదు ట్రైన్ ఒకసారి మా అమ్మాయి అమ్మాయి మూడో రెండో అమ్మాయిని ట్రైన్ కెక్కిస్తుంటాయి అయితే ట్రైన్కి వద్దు డాడీ ముగ్గురమ్మ కూడా సార్ పోయే బాబు జాబ్ పోతాం మేము జాబ్ అక్కడ ఎక్కుతాము అని చెప్పారు డే అందుకే చెప్తే ఎక్కించాను సార్ నేను రాత్రి మా ఆమె మాట అని పిల్లల్ని నేను పది గంటలకు వచ్చేసిన నేను రోజుకి అనుకునేవాడి సార్ పెద్ద ఇప్పుడు ప్రభుత్వం ఈ రోడ్డు ప్రమాదం ద్వారా ఏమనుకుంటున్నారు రోడ్ ఉంటాయి సార్ నేను కూడా రోజు పోతుంటా నేను రోజు పోతా నాకు బండి నడిపిస్తుంటా నేను డ్రైవర్ ని నా పిల్లలే బతకలేరు అందరు పిల్లలు బతికారు బస్సులో